చేస్తే పోస్ట్ ఆఫీసులకి పోస్ట్ ఆఫీసు తెలుసు కదా ఎంత నష్టాల్లో ఉంది ఎంత పోస్ట్ ఆఫీస్ ఇన్కమ్ ఎంత ఖర్చు ఎంత తెలుసా మీకు డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఇన్కమ్ ఎంత ఉంది మనకి మీకు ఎవరికి తెలియదు తెలీదా పదమూడు వేల కోట్లు టోటల్ ఇన్కమ్ ఖర్చు ఎంత చెప్పండి ఎవరిని కరెక్ట్గా చెప్తారా ఏమో ఎంత ఉంది ఖర్చు ఎంత తెలియదు మీకు ఎవరికి తెలుసుకోవాలి మరి మీ సంస్థ అదే కదా ముప్పై ఎనిమిది వేల కోట్లు అంటే నష్టం ఎంత ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల కోట్లు నష్టం వీళ్ళందరితోటి మీకు శాలరీలు ఇస్తూ ఉన్నారు మీరు రెండున్నర లక్షల మంది ఉన్నారా జీడిఎస్ మీరు ఎవరికి లేదు అంత ఎంప్లాయ్మెంట్ సో మీరు బాగుండాలి డిపార్ట్మెంట్ బాగుండాలి అవునా అంటే ఏం చేయాలని అడుగుతున్నాను అది నేను అడిగేది ఎక్కువ అవర్స్ వన్ టూ అవర్స్ కష్టపడితే ఆ బ్యాంకులకి వాటికి వెళ్ళే బిజినెస్ తీసుకోగలిగితే మీరు ఇన్సెంటివ్ ఉంటుంది డిపార్ట్మెంట్ బాగుంటది కదా ఇంకా ఇంకేమైనా చెప్పండి ఇంకేమైనా చేయాలా పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఎట్లా పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఇంకేమేం చేయాలి ఇది సేవింగ్స్ అక్కడక్కడ ఈ ప్రైవేట్ వాళ్ళని నమ్ముకొని ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకునే బదులు దీంట్లో సేవింగ్ చేసుకునే కానీ అలవాటు చేసుకుంటే డైలీ వంద రెండు వందలు చేసుకోవచ్చు సాలరీ ఇన్సెంటివ్ ఎంత వస్తుంది మీకు మీకు ఇన్సెంటివ్ ఓకే మీకమ్మా ఇన్సెంటివ్ ఎంత వస్తుంది ఇన్సెంటివ్ ఇన్సెంటివ్

మిగిలిన వాళ్ళు కూడా అలా ఇంటికి వెళ్ళి కూర్చొని చేస్తే ఉంది కదా బిజినెస్ మీ అందరికి ఒక పదివేలు పైన వచ్చే అవకాశం ఉంది కదా ఉందా రూరల్లో కూడా ఉందా మీరు ఎందుకు చేయట్లేదు మీకు ఎంత వస్తుంది ఇన్సెంటివ్ మీరు వెళ్ళి చేయలేరు అది మీకు ఎంత వస్తుంది ఇన్సెంటివ్ ఆయనకి పది వస్తుంది మీరు రెండు వేల ఎందుకని మీరు ఇంకా కూర్చొని బాగా కబుర్లు చెప్పగలరు కదా మీరు చెప్తాను మీరు వెళ్ళి ఇంటికి వెళ్తారు కదమ్మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళతో చక్కగా మాట్లాడితే వాళ్ళు చేస్తారు కదా మీరు మీకు ఎంత వస్తుంది ఇన్సెంట్ మీకు రెండు మీ అందరికి అసలు ఎట్లా అమ్మాలి ఇన్సూరెన్స్ ఇవన్నీ ట్రైనింగ్ ఉందా ఇస్తారా తెలుస్తుంది మీకు అన్ని తెలుసు అయినా కొంతమంది ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తావు రోజుకి ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ లోనే థౌసండ్ ఇన్సెంటివ్ తీసుకురాగలుగుతున్నాను అంటే ఉంటాను సర్ అవర్ ఎక్స్ట్రా వేరే బ్యాంక్ కి వేరే వాళ్ళందరికి కూడా మీరు నికి ఎక్స్ట్రా వర్క్ ఇచ్చారనుకో అనుకో ఇన్సెంటివ్ ఇచ్చి చేస్తారా ఇంట్రెస్ట్ ఉంటుందా మిగిలిన ఫోర్ అవర్స్ ఏం చేస్తావు ఫోర్ అవర్స్ ఇది చేస్తున్నావు మిగిలిన ఫోర్ అవర్స్ ఏం వర్క్ చేస్తాను ఖాళీగా చేయం అంటే మీరేం చేస్తారు మిగిలిన టైం మీరంతా ఫోర్ అవర్స్ అయినా పని ఏం చేస్తారు మీకు గంటలు మీరు నా టెలికాం డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ కూడా ఒక మేజర్ పార్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ వచ్చేటప్పటికి ఆదాయం పదమూడు వేల కోట్లు ఖర్చు వచ్చేటప్పటికి ముప్పై ఐదు వేల కోట్ల పైన ఉంది దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నటువంటిది డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ లో అందరు ప్రతి గ్రామంలోనూ అన్ని డబ్బుతోటి లాభాలతోటి చూసేది కాదు పోస్ట్ అనేది అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు రెండు లక్షల యాభై వేల మంది జీడిఎస్ గ్రామీణ సేవకులు ఉన్నారు మనకి పోస్ట్ ఆఫీస్లో వీళ్ళందరినీ ఎంపవర్ చేసి వీళ్ళు ఫోర్ అవర్స్ వర్క్ చేస్తా ఉన్నారు ఏ విధంగా వీటన్నిటిని కాస్ట్ సెంటర్స్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్స్ గా పోస్ట్ ఆఫీసుల్ని చేయాలి అంటే ఏం చేయాలని పోస్ట్ ఆఫీసుల్లో వర్క్ చేసే వాళ్ళందరితోటి మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఏమేం చేయాలనే దాని మీద రెండు మూడు పోస్ట్ ఆఫీసులు ఈరోజు రివ్యూ చేస్తా ఉన్నాను చాలా ఇన్పుట్ ఇచ్చారు మంగళగిరి వాళ్ళు అదే పర్పస్ ఈరోజు థ్యాంక్ యూ